పేదల ఇళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం పగబట్టిందంటూ జవహర్ నగర్ ప్రజలు శాపనార్థాలు పెట్టారు. అట్టలు పెట్టుకొని కవర్లు చుట్టుకొని గుడిసెల్లో బ్రతుకుతున్న ఆడబిడ్డలతో క్రిమి కీటకాలతో కాలం వెల్లదీస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలాంటి పేదల్ని టార్గెట్ చేస్తుంది. సారు, మాకు సమయం ఇవ్వండి, ఖాళీ చేస్తామంటూ అధికారులను వేడుకున్నా తమకు పట్టనట్టు కర్కశంగా ప్రవర్తించారు. గుడిసెలోని వస్తువులను సిబ్బందితో బయటకు తీసి రోడ్డున పడేసి ప్రభుత్వం దిక్కులేని వారిని చేసిందంటూ బాధితులు దుమ్మెత్తిపోశారు. జవహర్ నగర్ కార్పొరేషన్లోని పలు అక్రమ కట్టడాల్లో రెవెన్యూ, మున్సిపల్ సిబ్బందితో పోలీస్ సిబ్బంది సాయంతో మంగళవారం కూల్చివేతలు చేపట్టారు. జవహర్ నగర్ కార్పొరేషన్లోని దేవేంద్ర నగర్లో గుడిసెలు వేసుకుని కొన్నేళ్ల నుంచి జీవనం సాగిస్తున్న గుడిసెలపై బుల్డోజర్లతో గుడిసెలను నేలమట్టం చేశారు. మేమేం పాపం చేశాం? ఐదు సార్లు కూలగొట్టారు. ఒకే ఇంటిని ఐదు సార్లు కూలగొట్టడం చర్చనీయాంశంగా మారింది. మా ఇంటిని ఐదు సార్లు కూలగొట్టడం ఏంటని పేదలు కన్నెర్ర చేశారు. రెవెన్యూ యంత్రాంగం మా ఇంట్లపై పగపట్టింది. జవహర్ నగర్లో నివసించేది పేదలేనని, కూలీకి వెళ్తేనే కడుపు నిండుతుందని, రేకులు వేసుకుని జీవనం సాగిస్తున్నామని, ఇంటింటికి కరెంటు మీటర్, ట్యాక్సీ ఉన్నా అధికారులు పట్టించుకోపోవడం దుర్మార్గమని ప్రశ్నించారు. ఇక జవహర్ నగర్లో గరీబుళ్లే బతుకుతారని, కాంగ్రెస్ వస్తే మాలాంటి పేదల బతుకులు మారుతాయని ఆశపడ్డాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి మాలాంటి పేదల బతుకుల్లో మట్టిని కొడతారని ఊహించలేదని పేదలు కన్నీరు పెట్టుకున్నారు. పేదలకు న్యాయం, పెద్దలకు న్యాయంలా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, పలుకుబడి ఉన్నోళ్లు బహుళ అంతస్తులు కడుతున్నా వారి ఇళ్లను కూల్చకపోవడంలో ఆంతర్యమేమిటంటూ పేదలు పలు రకాల ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Jawahar Nagar C I Saidaiah, deputy tahsildar Satyanarayanarao, revenue ఇన్స్పెక్టర్లు వీరేంద్ర సాయి, రమేష్, టీపీఓ స్రవంతి, కొంతమంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.